సంవత్సరం విద్యార్థులకు పబ్లిక్ పరీక్షలు శుక్రవారం ప్రారంభమయ్యాయి. మొదటి రోజు మొదట లాంగ్వేజ్ పరీక్షను నిర్వహించారు. ఉదయం 9 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు పరీక్ష జరిగింది. 30 నిమిషాల ముందే విద్యార్థులను పరీక్ష కేంద్రంలోకి అనుమతించారు. ప్రతి విద్యార్థిని క్షుణ్ణంగా తనిఖీ చేసి పరీక్ష కేంద్రంలోకి పంపించారు. మొబైల్ ఫోన్లు, స్మార్ట్ వాచ్లతో పాటు ఎటువంటి ఎలక్ట్రికల్ డివైసులు పరీక్ష కేంద్రంలోకి అనుమతించలేదు. పరీక్ష ప్రారంభమైన వెంటనే పరీక్ష కేంద్రం యొక్క ప్రధాన గేట్లను మూసివేశారు. పరీక్షా కేంద్రం వద్ద పోలీసులు బందోబస్తు నిర్వహించారు. జంగారెడ్డిగూడెం పట్టణంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాల పరీక్షా కేంద్రాన్ని ఆర్డీఓ అద్దయ్య పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు ఇంటర్మీడియట్ పరీక్షా కేంద్రాల వద్ద విద్యార్థులకు ఎటువంటి ఇబ్బంది తలెత్తకుండా ఏర్పాట్లు చేశామన్నారు. మొదటి రోజు పరీక్ష ప్రశాంత వాతావరణంలో ప్రారంభమైనట్లు తెలిపారు. ఆయన వెంట తహసీల్దార్ కె స్లీవా జోజీ ఉన్నారు.
ఏంటి కొత్త మొహం చూసినట్టు చెప్తున్నావు?
ఈరోజు ఇంటర్మీడియట్కి సంబంధించి ఎగ్జామినేషన్స్ ఈరోజు 1వ తారీఖు 1/3/24 నుంచి 18/3/24 వరకు ఎగ్జామ్స్ జరుగుతూ ఉన్నాయి. ఇందులో భాగంగా జంగారెడ్డిగూడెంలో గవర్నమెంట్ జూనియర్ కాలేజీలో ఈరోజు వొకేషనల్ కోర్సుకు సంబంధించి ఆ సబ్జెక్టుకు సంబంధించిన ఎగ్జామ్ ఈరోజు జరుగుతూ ఉంది. ఈ కాలేజీలో టోటల్గా 549 మంది అలాట్మెంట్ ఉంటే 467 మంది ప్రజెంట్ అయ్యారు, 82 మంది ఆబ్సెంట్ అయ్యారు. ఈ కాలేజీలో ఈరోజు ఎగ్జామ్ కూడా ప్రశాంతంగానే జరుగుతూ ఉంది, ఎలాంటి ఇబ్బందులు లేకుండా. అదేవిధంగా స్టూడెంట్స్కి కానీ స్టూడెంట్స్కి కావాల్సిన ఏర్పాట్లన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఎవరు కూడా మొబైల్స్ కానీ ఏవి కూడా లోపలికి అలో చేయట్లేదు. అదేవిధంగా మెడికల్ ఫెసిలిటీసు, డ్రింకింగ్ వాటరు, ఇవన్నీ ఫెసిలిటీస్ అన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఇక్కడ ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్ని ఏర్పాట్లు చేశామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. డివిజన్ మొత్తం మీద కూడా అన్ని చోట్ల కూడా ప్రశాంతంగానే ఎగ్జామ్స్ జరుగుతూ ఉన్నాయి. ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బందులు లేవు. అన్ని ఫెసిలిటీస్ ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి కాలేజీలోనూ స్టూడెంట్స్ కావాల్సిన ఏర్పాట్లన్నీ కూడా, ఫెసిలిటీస్ అన్నీ కూడా ఏర్పాటు.